Hallelujah, hallelujah.
ఐదవ తారీఖు ఆదివారం. నిజంగా ఈ ఉదయకాల సమయంలో దేవుని సన్నిధిలో ఇలా ఉండడం చాలా ఆనందకరమైన విషయము. ఎందుకంటే ఈరోజు దేవుడు మనందరినీ కూడా సమకూర్చే రోజు. ఎందుకంటే ప్రతిరోజు కూడా ఎన్నో పనులు ఉంటాయి, ప్రతి ఒక్కరికి ఏవేవో పనులు, ఎన్నో కార్యాలు చేసుకుంటూ ఉండాలి. కానీ ఆదివారం అనేసరికి ప్రతి ఒక్కరు ఎక్కడ ఉన్నా, ఏ పనిలో ఉన్నా, ఏ జాబ్ చేస్తున్నప్పటికీ కూడా వారు వెళ్ళే ఆ యొక్క సంఘానికి వెళ్తారు. ఆత్మీయంగా, ఆనందంగా, ఏక మనసుతో ఏకభావంతో దేవుణ్ణి కొలుస్తారు. కాబట్టి ఈరోజు చాలా ఆనందకరమైన విషయం. ప్రతిరోజు ఆనందకరమే, ఈరోజు కొంచెం ప్రత్యేకత అంటే ఆత్మీయులతో కలిసి కలిసి దేవుణ్ణి ఆరాధించే ఒక సమయం సండే నిజం. కాబట్టి దేవునికి ఇంత గొప్ప అవకాశాన్ని ఇచ్చిన దేవునికి నా హృదయపూర్వక వందనాలు. అలాగే ఉదయకాల సమయంలోనే మనం రోజువారీ ఎక్కువ దేవుని వాక్య ధ్యాన పరిచర్య అనే యొక్క కార్యక్రమంలో ప్రతిరోజు కూడా ఒక పదిహేను నిమిషములు పన్నెండు నిమిషాల వాక్యాన్ని ధ్యానించుకుని ఒక పాట పాడుకుని దేవుని ఆరాధించుకుంటున్నాము. ఇది ఎంతో నా జీవితంలో ఎన్నో ఆశ్చర్యకార్యాలు చేస్తుంది, ఎన్నో అద్భుతంతో అద్భుతంగా ఉంది. లోకపరంగా ధనం లేకపోయినప్పటికీ కూడా ఎంతో ఆనందం, ఎంతో సంతోషాన్ని ప్రతిరోజు దేవుడు నాకు అనుగ్రహిస్తున్నాడు. కేవలం ఈ యొక్క కార్యక్రమాన్ని బట్టి, దేవునితో సహవాసం చేయడాన్ని బట్టి, అంతే, వేరేం కాదు. కాబట్టి ఈ మాట వింటున్న నా ప్రియ సహోదరి సహోదరులు అందరూ కూడా ప్రతిరోజు కూడా దేవుని వాక్యం ధ్యానించడానికి పొద్దుటే లేచి మోకరించి ప్రార్థించుకుని, మీరున్న స్థలంలో, మీరు విదేశాల్లో ఉన్నా స్వదేశంలో ఉన్నా ఎక్కడున్నప్పటికీ కూడా మీరు లేవగానే మీరు లేవగానే మోకరించి ప్రార్థించి, ఇంకా అద్భుతమైతే లేచి కాలుకృత్యాలన్నీ తీర్చుకుని స్నానం చేసి మీ గదిలోకి వెళ్ళి ఒక గంట ప్రార్థన చేసి, ఒక అరగంట వాక్యం చదువుకుని, ఒక పాట పాడుకుని, ఇంకా ఆ రోజంతా కూడా చాలా ఆనందంగా ఉంటుందండి. అలాంటి ఆనందం మీరు కూడా పొందాలని, నేను పొందుతున్న ఆనందం మీరు పొందాలని, మీ కుటుంబాలని ఆశీర్వదించబడాలని కోరుకుంటున్న ప్రార్థన చేసుకుని వాక్యపు ధ్యానంలోకి వెళ్ళిపోదామంటే తర్వాత పాట పాడుకుందాం పాట పాడుకుందాము. ప్రార్థన. పరలోకమందున్న మా కన్న తండ్రి, నీ పరిశుద్ధమైన శ్రేష్టమైన ఘనమైన నామముకు స్తుతులు స్తోత్రములు తండ్రి. దేవా, ఉదయకాలం మొదలుకొని సాయంకాలం వరకు, సాయంకాలం వరకు, ఉదయకాలం వరకు ప్రతిరోజు ప్రతి నిమిషం మీరు మమ్మల్ని కాపాడుతున్న విధానం బట్టి వందనములు తండ్రి. నిజమే నాయన, ఈ రోజు తండ్రి మేము పాద సన్నిధికి ఉదయకాల సమయంలో పాట పాడుకోవడానికి, ప్రార్థించుకోవడానికి, వాక్యం ధ్యానించడానికి మీరు మాకు ఇచ్చిన గొప్ప అవకాశాన్ని బట్టి వందనములు తండ్రి. అలాగే నాయన, నా నా సోటి తండ్రి నాయన సహోదరి సహోదరులు చాలా మంది ఉన్నారు. వారిని జ్ఞాపకం చేసుకుని మరి ముఖ్యంగా విదేశాల్లో ఉన్న క్రీస్తు స్వర ప్రార్థన గ్రూప్లో ఉన్న నా ఆత్మ అక్కలు, చెల్లెళ్ళు, అన్నయ్యలు, తమ్ముళ్ళు అందరినీ కూడా జ్ఞాపకం చేసుకోండి. ఇంకా వేరు వేరు దేశాల్లో ఉన్న మస్కట్లో, ఖత్తర్లో, అబుదాబిలో, ఇజ్రాయెల్లో, ఇలా తను ఏ ప్రాంతాల్లో ఏ దేశాల్లో ఉన్నారో అందరినీ జ్ఞాపకం చేసుకుని అందరికీ ఆరోగ్యం ఇచ్చి బలమించి శక్తిని ముందుకు నడిపించండి. అలాగే నా తండ్రి నాయన క్రీస్తు స్వరం ప్రార్థన గ్రూపు అనే తండ్రి నాయన ఆ యొక్క తండ్రి కార్యక్రమం నడిపిస్తున్న వారు కూడా చాలా మంది నా తండ్రి సహోదరులు ఉన్నారు. వారిని జ్ఞాపకం చేసుకోండి, వారిని దీవించండి, ఆశీర్వదించండి. అలాగే నాయన ఏ కుజాముని దేవుని యొక్క ధ్యాన పరిచర్య బిడ్డలు జ్ఞాపకం చేసుకోండి, దీవించండి, ఆశీర్వదించండి. అలాగే మహిమ గల క్రీస్తు ప్రార్థన మందిరంలో ఉన్న బిడ్డలు కూడా జ్ఞాపకం చేసుకోండి, వారికి ఆరోగ్యం ఇచ్చి బలమించి శక్తిని ముందుకు నడిపించండి. అలాగే ఎవరైతే సత్యవాక్యమును సరిగా విభజించి ఉపదేశిస్తూ వాక్యానుసారంగా బ్రతుకుతూ ఉన్నారో వారి కుటుంబాన్ని దీవించండి, ఆశీర్వదించండి. ఆకలితో వారికి ఆహారమును, వస్త్రహీనతతో వస్త్రములను, ఆ యొక్క బాధలతో హాస్పిటల్ అనేకమైన రోగాలతో బాధపడుతున్న బిడ్డలందరినీ జ్ఞాపకం చేసుకుని వారికి నా తండ్రి నాయన మీరే ఎవరైనా ప్రేరేపించి వారికి సహాయం పంపించమని ప్రార్థిస్తూ ప్రాధేయపడుతూ తండ్రి ఇప్పుడు వాక్యం ధ్యానిస్తూ ఉండగా మీరు మాతో మాట్లాడి బలపరిచి స్థిరపరచమని మా కొరకు రాని యేసుక్రీస్తు వారి నామమున ఈ ప్రార్థన మనం అడిగి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్, ఆమేన్. అందరికీ మరొకసారి నా హృదయపూర్వక వందనములండి. దేవాది దేవుని మహాకృపను బట్టి దేవుడు అనుగ్రహించిన ఉదయకాల సమయంలోనే మనం ప్రేమను గురించి మాట్లాడుకుంటున్నాము. ప్రేమ సహించును, ప్రేమ దయ చూపించును అన్న మాటను మనం ధ్యానించినప్పుడు చాలా విషయాలు బైబిల్ గ్రంథంలో మనం ఎన్నో విషయాలు తెలియజేసుకో తెలుసుకో తెలుసుకోవడానికి దేవుడు మనకి ఇచ్చిన గొప్ప అవకాశం బట్టి ఆయనకే ఘనత, మహిమ, ప్రభావములు చెల్లిస్తూ ఉన్నానండి. అలాగే మరి ముఖ్యముగా మరి ముఖ్యంగా ప్రేమను ఎవరైతే చూపిస్తారో, ప్రేమ తన గుండె నిండా ఎవరికైతే ఉంటుందో, ఎవరైతే తన మనస్సు నిండా ప్రేమ, ప్రేమ అంటే మీరు ఆటోమేటిక్గా వాక్యం, వాక్యం ఉంటేనే ప్రేమ మీలోంచి పొర్లి పారుతుంది. కాబట్టి ప్రేమ దేవుని వల్ల ఆ ప్రేమ ఉన్న వ్యక్తులు ఎవరినైనా సరే దేవుడు ఒక స్టేజ్లో పెడతాడు. ఎందుకంటే నువ్వు అందరినీ ప్రేమిస్తున్నావు కాబట్టి దేవుడు నిన్ను ఇంకా గొప్పగా ప్రేమిస్తాడు. ఆయన మహాప్రేమను బట్టి నువ్వు పాపి ఉండగానే రక్షించడానికి పరలోకం నుండి భూమి మీద దిగొచ్చాడు. Okay, right. అయితే నువ్వు ఇంకా దీవెనగా, ఆశీర్వాదకరంగా, దేవునికి మహిమకరంగా నువ్వు నిలబడ్డావు అనుకోండి, మనం నిలబడ్డావు అనుకోండి, దేవుడు ఇంకా గొప్పగా ప్రేమిస్తాడుగా, ఇంకా ఉన్నతంగా మనం నిలబెడతాడు కదా, ఇంకా ఉన్నతంగా మనం తోడై ఉంటాడు కదా. ఎస్, అలా ఎవరికి తోడై ఉన్నాడు అంటే యోసేపు గారికి తోడై ఉన్నాడు. అంటే ఆది కాండం ముప్పై తొమ్మిది అధ్యాయం, ఆది కాండం ముప్పై తొమ్మిది అధ్యాయం రోజు మనం ధ్యానిస్తున్న ప్రేమ అనే సందేశం.
ప్రేమ అనే సందేశం. ఈ సందేశం అనేక మందికి వెళ్ళాలని. ఈరోజు ప్రేమ చల్లారిపోతున్న రోజుల్లో దేవుడి ప్రేరేపణతో ఈ యొక్క మాట మాట్లాడడానికి దేవుడు నాకు ఇచ్చిన అవకాశాన్ని బట్టి దేవునికి ఘనత మహిమ కలుగును గాక. ఆమేన్. ప్రియ సహోదరి సహోదరులారా, ఇక్కడ యోసేపు గారి యొక్క జీవితంలో ఏం జరుగుతుందనంటే ఆయనను ద్వేషించారు, అన్నయ్యలు పంపించేశారు, అనేక హింసలు పెట్టారు, ఐగుప్తు దేశానికి అమ్మేశారు. ఇప్పుడు ఐగుప్తు దేశానికి వచ్చిన తర్వాత అక్కడ ఒక ఇంటిలో దాసులుగా పనిచేస్తున్నాడు. దాసులుగా పనిచేస్తూ ఉన్నప్పుడు కూడా దేవుడు తోడై ఉన్నాడని మనం చదువుకున్నాం. ఓకేనా? ముప్పై తొమ్మిది అధ్యాయము మూడు నాలుగు రెండు ఈ వచనాలను ఆలోచిస్తే దేవుడు యోసేపుకు తోడై ఉన్నాడు. దేవుడు యోసేపుకు తోడై ఉన్నాడు. దేవుడు యోసేపుకు తోడై ఉన్నాడు కనుక తన ఇంటిలో అతను ఎక్కడైతే ఉంటున్నాడో, ఎక్కడైతే పనిచేస్తున్నాడో ఆ ఇంటికి ఆశీర్వాదం వచ్చెను. ఎస్, దేవుడు తోడై ఉంటే ఆ ఇంటికి ఆశీర్వాదం. ప్రేమ దేవుని వల్ల దేవుడు తోడై ఉంటే ఆ ఇంటికి సమృద్ధే. దేవుడు తోడై ఉంటే ఇల్లు ఉన్నతమైన స్థితిలో నిలబడింది. దేవుడు తోడై ఉంటే నిన్ను అనేకుల ఎదుట గొప్పగా నిలబెడతాడు. నువ్వు గొప్ప చేసుకోవడానికి ప్రయత్నాలు చేయక్కర్లొద్దు. నువ్వు గొప్పగా ఉండడానికి నువ్వు అనకూడనివన్నీ అనక్కర్లొద్దు. నువ్వు గొప్పగా ఉండడానికి నువ్వు నటించక్కర్లొద్దు. ప్రియ సహోదరి సహోదరులారా, ఎప్పుడైతే దేవుని ఎదుట యథార్థవంతుడుగా, నీతివంతుడుగా, న్యాయవంతుడుగా, దేవుని దృష్టికి మంచివాడిగా, దేవుని దృష్టికి ఉన్నతమైన వాడిగా నువ్వు కనిపిస్తే, నువ్వు ఎవరి ముందు ఎవరికి ఎవరు పొగడాలని, ఎవరు నన్ను పొగుడు పట్టుకోవాలని, ఎవరు నన్ను ప్రేమించాను అనుకోకర్లేదు. ఆటోమేటిక్గా దేవుడే నిన్ను అనేకులు ప్రేమించే రీతి స్థాయిలో నిలబెడతాడండి. నువ్వు డబ్బులు ఇచ్చి పొగిడించుకోకర్లేదు, వాళ్ళని పొగిడిని పొగిడించుకోకర్లేదు, వాళ్ళని గౌరవించి నువ్వు గౌరవించమని చెప్పక్కర్లేదు. దేవుడే నువ్వు ప్రేమ కలిగి జీవిస్తే దేవుడి నీకు ఉన్నతమైన స్థాయి చూపిస్తాడు. ప్రేమ దేవుడు ఇక్కడ అదే జరుగుతుంది యోసేపు జీవితంలో. యోసేపు జీవితాన్ని మనం ఆలోచించినప్పుడు యోసేపుకి వేదనే, యోసేపుకి కన్నీళ్ళే, కానీ బయటపడట్లేదు. ఎందుకు? నాకు దేవుడు తోడై ఉన్నాడు, ఆయన ప్రేమాస్వరూపి. ఈ కష్టాల నుంచి, బాధల నుంచి దేవుడిని విడిపించగలడు. మనకు ధైర్యంగా ముందు కొనసాగుతున్నప్పుడు దేవుడు యోసేపుకు తోడై ఉండెను. కాబట్టి యోసేపు ఉన్న ఆ ఇంటిలో ఆశీర్వాదం వచ్చెను. కాబట్టి ఆ ఇంటి యజమాని సమస్తము కూడా యోసేపుకి అప్పగించేశాడండి. అప్పగించిన తర్వాత ఏం జరుగుతుంది చూద్దాం. ముప్పై తొమ్మిదో అధ్యాయము ఆరో వచనం. అతడు తనకు కలిగినదంతయు, ముప్పై తొమ్మిదో అధ్యాయము ఆరో ఆరో వచనము ఆది కాండము. రైట్ రైట్ అతడు తమకు కలిగినదంతా యోసేపు చేతికి అప్పగించి తాను ఆహారం తినుట తప్ప తనకేమి ఉన్నదో ఏమి లేదో విచారించేవాడు కాడు. యోసేపు రూపవంతుడును సుందరుడై ఉండెను. అటు తర్వాత అతని యజమాని భార్య యోసేపు మీద కన్ను వేసెను. చూడండి, అంత బాగుందనుకునేసరికి మళ్ళీ అపవాదిగాడు యొక్క ప్రేమని వేరే రకంగా మార్చేయడానికి ప్లాన్ చేస్తున్నాడండి. అపవాది గారు నీ చుట్టూనే తిరుగుతూ ఉంటాడు. నువ్వు యథార్థంగా బ్రతుకుతున్నావా, నీతిగా బ్రతుకుతున్నావా, న్యాయంగా బ్రతుకుతున్నావా, ప్రేమగా బ్రతుకుతున్నావా? నీలోంచి ప్రేమను తీసి ఆ ప్రేమనే వేరేగా మార్చేసే రకం అపవాది. ఇప్పుడు అపవాది యొక్క ఇంటి యజమానురాలు ప్రేరేపించాడు. ప్రేరేపించి ఏం చేస్తున్నాడు? జాగ్రత్తగా ఆలోచిస్తే ప్రేమ దేవుని వాళ్ళరా. అటు తర్వాత అతని యజమాని భార్య యోసేపుని కన్ను వేసి తనతో శయనించాలని నియమించుకొని చెప్పి నిశ్చయించుకొని చెప్పాను. అయితే అతడు ఒప్పక, నా యజమానుడు తనకు కలిగినదంతా నా చేతికి అప్పగించును కదా, నా వశమున తన ఇంటిలో ఏమి ఉన్నదో అతడు ఎరగడు, ఈ ఇంటిలో నాకంటే పైవాడెవడనూ లేడు, నీవు అతని భార్య అయినందున నేను నిన్ను తప్ప మరి దేనిని నాకు అప్పగింపై ఉండలేదు. కాబట్టి నీవెట్లు ఎంత ఘోరమైన దుష్కార్యము చేసి దేవునికి విరోధముగా పాపము కట్టుకుందునని తన యజమానుని భార్యతో యజమానుడి భార్యతో అనెను. చూడండి, ఆటోమేటిక్గా దేవుని ప్రేమ లేదా వాక్యము మనకి మనలో ఉన్న ప్రేమ తప్పు చేయమని అపవాది గారు చెప్తూ ఉంటాడు, ప్రేరేపిస్తూ ఉంటాడు. కానీ ఎప్పుడైతే లోన వాక్యం ఉందో, ఎప్పుడైతే ప్రేమ నీలో ఉందో తప్పు చేయడానికి ఒప్పుకో. నా ప్రియ సహోదరి, ఈరోజు అనేకమైన ఘోరాలు జరుగుతున్నాయంటే కారణం ఏంటి చెప్పంటారా? వారి వాక్యం నటిస్తున్నారంతే, వారిలో ప్రేమ లేదు నటిస్తున్నారంతే. ప్రేమగా నటిస్తూ ఆడపిల్లలు తీసుకెళ్ళిపోయి పాపం ఎక్కడో నాకు ఇంటి పక్కన ఉన్నాడు, కాలేజీ స్కూల్కి దేవటం అని చెప్తే స్కూల్కి దేవెడుతూ దేవుడుతూ వాడు ఎంత దారుణం అండి. ఈరోజు ప్రేమ ఉందా? నటన. మంచివాడికి నటించాడు, తీసుకెళ్ళాడు, పాడు చేసేసాడు. ఈ నటన ప్రేమ. ఎన్ని సంఘటనలండి ప్రేమ లేకే ఉంది. ప్రేమ ఏ ప్రేమ? వేషధారి ప్రేమ, చెడ్డ ప్రేమ, చెడు ప్రేమ, నటించే ప్రేమ. ఇక్కడ చూడండి, ఇక్కడ యజమాని భార్యకు కూడా యోసేపు మీద ప్రేమ ఉంటుంది. ఏ ప్రేమది? కామ ప్రేమ. ఎంత దారుణం అండి. ఏమన్నాడు తెలుసా యోసేపు? అమ్మా తల్లి, తల్లి ఇంత ఘోరమా, నా దేవుని ఇంత దుష్కార్యం ఎలా చేయగలనమ్మా, కుదరదు. ఖచ్చితంగా చెప్పాడండి. ఈరోజు పాపానికి పరిగెట్టమని దేవుడు మాట్లాడుతుంటే పాపం పాపానికి దూరంగా పారిపోమంటుంటే ఈరోజు పాపానికి దగ్గరైపోతున్నారు. ఇక్కడ యోసేపు అలా కాదండి, పాపానికి దూరం అయిపోయాడు. ఎందుకు దూరం అయ్యాడు అని అంటే, నేను అంటున్నా, ఆయన దేవుని మాటలు ఉన్నాయి, ఆయన దేవుని ప్రేమ ఉంది, ఆయన ప్రేమించే గుణం ఉంది, అందరినీ కూడా ప్రేమిస్తాడు. అక్కడ యజమాని ఎలా ప్రేమించాడు, యజమాని భార్యను కూడా ఎలా ప్రేమించాడు. ప్రేమ దేవుని ప్రేమ.
కానీ యజమాని భార్య ప్రేమ చెడ్డ ప్రేమ. భర్త ఉండగానే మరొక మగవాడితో ఎంత పొరపాటండి. ఈరోజు చాలా దారుణమైన పరిస్థితులు. దేవుని వాక్యం ఉంటే, దేవుని ప్రేమ ఉంటే అవి జరగవు. దేవుని మాట శ్రద్ధగా వింటే ఆ చెడు కార్యాలు జరగవు. చూడండి, ఆజ్ఞ లేని కాలంలోనే, వాక్యం యొక్క చేతుల్లో రాని కాలంలోనే దేవుడి యొక్క మాటలు, తన తండ్రి చెప్పిన మాటలు విన్న యోసేపు ఎంత భయభక్తులు కలిగి జీవిస్తున్నాడో, అంత భయభక్తులు కలిగి జీవించడానికి కారణం ఏంటంటే ఆయనలో ఉన్నది ప్రేమ, ప్రేమ, మంచి ప్రేమ, దేవుని ప్రేమ, దేవుని చెప్పిన ప్రేమ. ప్రేమ సహిస్తుందండి. అంత ఘోరము చేయమన్నా ఆయన ఉన్న ప్రేమ లేదమ్మా చేయకూడదు, ఇది తప్పు. ఒక అద్భుతమైన మాట అన్నాడు. మాట ఏంటంటే పదవచనం, ఆ తొమ్మిదవ వచనం కింద, ఆ దుష్కార్యము చేసి దేవునికి విరోధముగా పాపము పట్టుకుందునా అని తన యజమానుని భార్యతో అనేది ఇది ఘోరమైన పాపం తల్లి. అమ్మా ఇది చాలా పాపం, నా దేవుడికి ఇష్టం ఉండదు, నా దేవుడికి ఇష్టం ఉండదు తల్లి. చూడండి, ఆయనలో ప్రేమ ఉంది కనుక ఎన్ని సహిస్తుందో, ఎన్ని సహిస్తుందో. నిజంగా ఆమె చెప్పిన మాట ఏంటి, ఆయనకి లాభమే కదా. ఆమె చెప్పిన మాట అంటే అతనికి నష్టమే ఉండదు కదా, లోకపరంగా ఉండదు. కానీ ఆత్మీయంగా నష్టం ఉంటుంది. ఆత్మీయంగా నష్టం కలుగుతుంది. ఆ నష్టం నాకు వద్దు, నేను నా దేవుడికి దూరం అయిపోతాను, ఆ దూరం నాకు వద్దు, నేను దేవుడి దగ్గరగా ఉండాలి, దేవుడి దగ్గరగా ఉండాలమ్మా అని ప్రేమిస్తూ ఉన్నాడండి. తీరా ప్రేమిస్తున్నాడు. ఈ పాపం చేయకూడదు. తర్వాత చూడండి ఏం జరుగుతుంది పదవచనంలో. దినదినము ఆమె యోసేపుతో మాట్లాడుచు ఉండెను, కానీ అతడు ఆమెతో శయనించుటకైనను ఆమెతో నుండుటకైనను ఆమె మాట విననివాడు వినేవాడు కాడు. అట్లుండగా ఒకనాడు అతడు తన పని మీద ఇంటి లోపలికి వెళ్ళినప్పుడు ఇంటిలో మనుషులు ఎవరు అక్కడ లేరు. అప్పుడు ఆమె అతని వస్త్రము పట్టుకుని తనతో శయనించమని చెప్పగా అతడు తన వస్త్రమును ఆమె చేతులు విడిచిపెట్టి తప్పించుకుని బయటికి పారిపోయెను. దేవునికి మహిమ కలుగును గాక. పారిపోయాడు. పాపం, ఇక్కడ తప్పు జరుగుతుంది, తప్పు చేయకూడదు అని పారిపోయాడు. యోసేపు చూడండి, దేవునికి ఎంత దగ్గరగా బతుకుతున్నాడు. పారిపోయాడు, తప్పు నుండి దూరంగా పారిపోయాడు. కాబట్టి ఏమొచ్చిందో తెలుసా? తప్పు నుంచి దూరంగా పారిపోతే, పాపం నుంచి దూరంగా పారిపోతే, ఎస్, నువ్వు తప్పు చేయడానికి వెనకాడితే, తప్పు చేయడానికి నువ్వు భయపడితే, తప్పుకు దూరంగా నువ్వు పారిపోతే నీకు నిందలే వస్తాయి, అవమానాలు వస్తాయి, ఆయనను భరించు. కానీ వాళ్ళు కలుపుకోవడానికి ఇక్కడ ఏముందండి? ఆమెతో కలిసిపోతే ఏముంది? గౌరవమే కదా లోకపరంగా. కానీ ఆ ఆనందం గురించి ఆయన చూడలేదు. ఆ గౌరవం గురించి అతను పట్టి నా దగ్గర నేను ఒక రాజు, ఒక ఓనర్ అయిపోతాను కదా, ఓనర్ భార్యతో ఉంటే పట్టించుకున్నాడా? కోరుకున్నాడా గౌరవం?
ఇద్దరు కావాలనుకున్నాడా? అనుకోలేదు. అతనికి ఎటువంటి ఇష్టం ఉండదు. ఎదురు వాళ్ళ చేత పొగిడించుకోవడము, ఎదురు వాళ్ళ చేత వాడు గొప్పవాడు చెప్పించుకోవడం అతను ఆ యోసేపుకి ఇష్టం లేదండి. ఇతను ఎవరి దృష్టిలో యథార్థంగా ఉండాలనుకున్నాడు? దేవుని దృష్టిలో యథార్థంగా ఉండాలనుకున్నాడండి. కాబట్టి ఈ సంతోషాన్ని వదులుకున్నాడు, ఈ ఆనందాన్ని వదులుకున్నాడు యోసేపు. నిజమండి, ఆనందంగానే సంతోషంగానే చెప్పండి. ఆమె చెప్పిన మాట వింటే విన్నాడా? అమ్మమ్మ వద్దమ్మా, నేను నా దేవుని దృష్టి కాదు, ఎదురు దుష్కార్యం చేయలేను, నా దేవుడు చూస్తున్నాడు అని అన్నందుకు యోసేపుకి నిందలు వచ్చాయా, సన్మానాలు జరిగాయా? రేపు చూద్దాం. కానీ ఒక విషయం గుర్తుపెట్టుకోండి, మీరు అనేకులు ఎదుట పొగిడింపబడాలని, అందరితో సమాధానంగా ఉన్నట్టుగా నటించడానికి నువ్వు అనకూడని మాటలు మాట్లాడుతూ, చేయకూడని పనులు చేస్తూ దేవుని వ్యతిరేకంగా బ్రతుకుతున్నావు మన ప్రియ సహోదరి సహోదరుడు, దయచేసి అలాంటి లక్షణాలు ఏమైనా మీలో కానీ ఉంటే తీసిపడేయండి. ఎందుకంటే మనం దేవునికి దగ్గరగా ఉండాలి తప్ప, దేవుడే మనకు తోడై ఉండాలి తప్ప లోకం కాదు. లోకంలో ఉన్నవన్నీ కూడా శరీరాశ, నేత్రాశ, జీవగుణము. కాబట్టి ప్రియ దేవుని వల్ల యోసేపు పాపానికి పారిపోయాడు, పాపం నుంచి పారిపోయాడు. పారిపోయిన యోసేపుకి నిందల, సన్మానాల? రేపు ఉదయం చూద్దాం. తల వంచి ప్రార్థన చేద్దాం. ప్రార్థన. పరలోకమందున్న మా కన్న తండ్రి, నీ పరిశుద్ధమైన శ్రేష్టమైన ఘనమైన నామమునకు స్తుతులు స్తోత్రములు తండ్రి. దేవా, ఉదయకాలం మొదలుకొని సాయంకాలం వరకు, సాయంకాలం మొదలు ఉదయకాలం వరకు ప్రతిరోజు ప్రతి నిమిషం మీరు మాతో మాట్లాడుతున్న దాన్ని బట్టి వందనములు తండ్రి, కాపాడుతున్న దాన్ని బట్టి వందనములు తండ్రి. ఈ రోజు మీరు మాతో మాట్లాడే విధాన్ని బట్టి వందనములు తండ్రి. నిజమైన ఆయన మా ప్రేమ వేషధారణ ప్రేమగా ఉందా, నిజమైన ప్రేమగా ఉందా? ప్రేమ సహించడంలో యోసేపు జీవితంలో ప్రేమ ఉంది కనుకే తండ్రి ఆ యొక్క దుష్కార్యం చేయమన్నప్పటికీ కూడా దేవునికి భయపడ్డాడు, చేయనన్నాడు. ఆ యొక్క పాపానికి దూరంగా పారిపోయాడు. పారిపోయినందుకు నిందలా, అవమానాలా, లేకపోతే భోగభాగ్యాల, సన్మానాల తండ్రి? నిజమే, అవి మేము గుర్తెరిగి తెలుసుకుని మేమును నిన్ను మహిమపరిచే బిడ్డలుగా ఉండుటకు మీరు సహాయం దయచేయమని మాకు త్వరలో రాని ఉన్న యేసు క్రీస్తు వరకు నీ నామం మీ ప్రార్థన మనవలని వేడుకొనిచున్నాము తండ్రి, ఆమేన్. తండ్రి దేవుని ప్రేమయు, కుమారుడైన యేసుక్రీస్తు ప్రభువారి కృపయు, పరిశుద్ధాత్మల సహవాసం ఇప్పుడు ఎల్లప్పుడూ సదాకాలము తోడే నడిపించును గాక. ఆమేన్, ఆమేన్. అందరికీ వందనాలండి. అలాగే ఒక చక్కటి పాట పాడుకుందాము. దేవుని నామాన్ని మహిమపరుద్దాం. ప్రేమ దేవుని వల్ల చక్కగా ప్రతిరోజు కూడా దేవుడు మనకి ఎంత చక్కటి అవకాశాన్ని ఇస్తున్నందుకు ఆయనకే ఘనత మహిమ కలుగును గాక. ఆమేన్.
కన్నులు జారిన కన్నీళ్లు తడిసిన దేవుని పాదాలు, ఇప్పటి నుండి నీ కళ్ళు చూచిన దేవుని కార్యాలు. కన్నులు తెరిచిన కన్నీళ్లు తడిపిన దేవుని పాదాలు, ఇప్పటి నుండి నీ కళ్ళు చూచిన దేవుని కార్యాలు. ఉందిలే దీవెన ఎందుకా వేదన, ఉందిలే దీవెన పొందిన యాతన దేవుడే మరచునా. ఉందిలే దీవెన ఎందుకా వేదన, పొందిన యాతన దేవుడే మరుచునా. బలుగా ఈ లోకం నిందించిన, ఏకాకివై నీవు రోదించిన, పలుగా ఈ లోకం నిందించిన, ఏకాకివై నీవు రోదించిన, అవమాన పర్వాలు ముగిసేనులే, ఆనంద గీతాలు పాడేవులే. నవ్వినోళ్ళంతా నీ ముందు తలలు వంచేరు ఇక ముందు, నవ్వినోళ్ళంతా నీ ముందు తలలు వంచేరు ఇక ముందు. ఉందిలే దీవెన, ఎందుకా వేదన? ఉందిలే దీవెన, ఎందుకా వేదన? పొందిన యాతన దేవుడే మరచునా. అనుకోని శ్రమలు ఎదురొచ్చిన, ఆత్మీయుల ప్రేమ ఎదిరించిన, అనుకోని శ్రమలెన్నో ఎదిరించిన, ఆత్మీయుల ప్రేమ ఎదిరించిన, అనుకోని శ్రమలెన్నో ఎదిరించిన, ఆత్మీయుల ప్రేమ ఎదిరించిన, అసమానమైన నా దేవుని బలమైన బాహు నిన్ను వీడునా? యేసు నిలిచినాడు నీ ముందు, నీకు చేసెను కనువిందు. యేసు నిలిచినాడు నీ ముందు, నీకు చేసేను కనువిందు. ఉందిలే దీవెన, ఎందుకు ఆవేదన? పొందిన యాతన దేవుడే మరుచునా. ఉందిలే దీవెన, తెరిచిన కన్నీళ్లు తడిపిన దేవుని పాదాలు, ఇప్పటి వరకు నీ కన్నులు చూచిన దేవుని కార్యాలు. కన్నులు జారిన కన్నీళ్లు తడిపిన దేవుని పాదాలు, ఇప్పటి వరకు నీ కన్నులు చూసిన ఎన్నో కార్యాలు. ఉందిలే దీవెన, ఎందుకా వేదన? పొందిన యాతన దేవుడే మరచునా? ఉందిలే దీవెన, ఎందుకా వేదన? పొందిన యాతన దేవుడే మరచునా? హల్లెలూయా. దేవుడు నామానికి మహిమ కలుగును గాక. ఆమేన్. ఈరోజు ఆదివారం ఏ ఒక్కరు కూడా మందిరాన్ని విడిచిపెట్టకుండా, మందిరానికి వెళ్ళకుండా మీరు ఏ చోటుకి వెళ్ళకండి. అందరూ కూడా మందిరానికి వెళ్ళండి. ఆత్మీయులతో ఏక మనసు కలిగి ఏక భావంతో ప్రతి ఒక్కరు కూడా దేవుణ్ణి ఆరాధించండి. అట్టి ఆనందం సంతోషం అందరి జీవితంలో ఉండును గాక. ఆమేన్. God bless you all.